ఏది అతి పనికిరాదు, ఏదైనా సరే అతి పనికిరాదు. ముఖ్యంగా ఇప్పుడు మన పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేస్తున్నది ఫోన్. ఈ ఫోన్ ఈరోజు సగటున భారతీయుల్లో నాలుగు గంటల నుంచి ఏడు గంటలు ఎనిమిది గంటల వరకు చూస్తున్నారంట సగటున. పిల్లలు రోజుకి నాలుగు గంటలు ఫోన్ చూస్తున్నారంట. తల్లిలు అంటే చాలామంది గృహిణులు పిల్లలు అల్లరి చేయకుండా ఉండడానికి, వాళ్ళ పనుల్లో డిస్టర్బ్ చేయకుండా ఉండడం కోసమని పిల్లలందరూ కూడా ఫోన్లు పిల్లలకి ఫోన్లు ఇచ్చేస్తున్నారు. సరే, దానివల్ల కంటి సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కళ్ళు పొడిబారిపోతాయి, దానివల్ల నరాలు దెబ్బతింటాయి, గుండె సంబంధిత వ్యాధులు తొందరగా వస్తాయి, కళ్ళు ఉబ్బిపోతాయి. ఇవన్నీ పక్కన పెడితే ఈరోజు బెంగళూరులో ఒక అబ్బాయి బాగా ఫోన్ చూస్తున్నాడు, చదవకుండా, ఎగ్జామ్స్ కూడా చదవకుండా, ప్రిపేర్ అవ్వకుండా చూస్తున్నాడని ఆ ఫోన్ చూడొద్దని తండ్రి చెప్పినా కూడా వినలేదని తండ్రి కోపం వచ్చి కొట్టేశాడు. రవికుమార్ అనే వ్యక్తి తన కొడుకు తేజస్ని కొట్టాడు. తేజస్ తొమ్మిదో తరగతి చదువుతున్నాడు, పద్నాలుగు సంవత్సరాల కొడుకు. ఆ కోపం ఇంకా భరించలేక ఆ అబ్బాయి కూడా తండ్రికి ఎదురు తిరిగేసరికి ఆ బ్యాట్ తీసుకుని కొట్టాడు. అది కాకుండా మళ్ళీ ఇంకెదురు తిరిగాడని ఆ గోడకు కొట్టేశాడు తలని. దాంతో అబ్బాయి అక్కడికక్కడే చనిపోయాడు. ఈరోజు తండ్రి నరకం అనిపిస్తాడు తన కొడుకుని చంపి, ఆ క్షణికావేశంలో చంపినందుకు తండ్రి ఎంత నరకం అనిపిస్తాడు. ఆ తల్లి కడుపు కోత ఎవరు తీరుస్తారు? మనం ముందు నుంచి కూడా పిల్లలకి ఈ విషయం మనం చెప్పాలి. ఇది చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నాం మనం. ఈ నా కొడుకు కూతురు కూడా ఫోన్లు చూస్తున్నారు. నా కూతురికి ఫోన్ ఇవ్వకపోతే ఆ ఇసిరి కొట్టేస్తుంది, లేదా ఏవైనా ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులు ఇసిరేస్తుంది. అంటే ఇప్పటి నుంచే మనం కంట్రోల్ చేయగలగాలి, చిన్నప్పటి నుంచే కంట్రోల్ చేయాలి ఏదైనా సరే. దాన్ని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? మనం వాళ్ళకి ప్రకృతి నుంచి కొంచెం ఆస్వాదించే విధంగా ప్రకృతిలోకి తీసుకెళ్ళాలి, ఆరు బయటకు తీసుకెళ్ళాలి, ఆట బయట పిల్లలతో ఆడే విధంగా చూసుకోవాలి. అప్పుడప్పుడు బయటకు తీసుకెళ్తుండాలి. ప్రతిరోజు వారానికి ఐదు రోజులు పార్కుకు తీసుకెళ్తుండాలి. సాయంత్రం రోజుకి తొంభై నిమిషాలకు మించి ఫోన్ ఇవ్వకండి. అలాగే రెండు సంవత్సరాల లోపు పిల్లలకు కూడా ఫోన్ ఇవ్వకండి. రెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఫోన్ ఇస్తే కంటి రెటీనా చాలా లేతగా ఉంటుంది. అది దెబ్బతింటే అది వాళ్ళకి పదిహేను ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి కంటి సమస్యలు వచ్చేస్తాయి. ఒకసారి ఆలోచించుకోండి.